మనం ఎంత ఎత్తు, ఎంత పొడుగు, ఎంత బలంగా ఉన్నా కానీ పాము చిన్నది, కానీ దాంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం బలంగా ఉండామని దాన్ని ఎక్కడంటే అక్కడ పట్టుకు ఒక కాటేస్తే చాలు, కైలాసానికి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇప్పుడు అలాంటి పరిస్థితే పాకిస్తాన్తో మనకు వచ్చింది. పాకిస్తాను ఇండియాతో పోల్చుకుంటే వాళ్ళు మ్యాక్సిమం పైసా, ఇండియా కోటి రూపాయలు అయితే పాకిస్తాన్ పైసానే. దానికి వాల్యూ లేదు, ఆయుధాలు లేవు యుద్ధం చేయడానికి, మ్యాన్ పవర్ తక్కువ, డబ్బు లేదు, ఆ సైనికులు ఫుడ్ పెట్టడానికి కూడా వాళ్ళ దగ్గర సోర్సెస్ లేవు. ఇంత భయంకరమైన దరిద్రం అనుభవిస్తున్న పాకిస్తాన్తో అసలు ఇండియా యుద్ధం అంటే చాలా తక్కువ, గెలిచే ఛాన్స్ పాకిస్తాన్కి అసలు లేదు. కానీ పాకిస్తాన్ ఒక పాముతో పోలిస్తే ఆ పాముకి ఆయువు పట్టు మీద పట్టాల, ఆ కోరలు ఇసం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఒడుపుగా పట్టుకుని ఆ కోరలు పీకేసేయాలి. ఇక ఏంటి ఆ కోరలు, ఆ విషయం ఏందంటారా? అవే న్యూక్లియర్ వెపన్స్, అణుబాంబులు. అణుబాంబులు ఉండడం వల్ల అది విర్రవీగిపోతుంది. ఎందుకంటే మనలో చాలామంది ఈ ఆపరేషన్ సింధూరు కాస్త ఆపేద్దామని ఏదో న్యూస్ రాగానే చాలామంది ఇప్పుడు ఆపేస్తారా, పాకిస్తాన్ కొట్టండి, లేపేయండి, చంపండి, నరకండి, కొయ్యండి అని చాలామంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పరంగా గట్టిగా వినాదాలు చేశారు. కానీ ఎందుకంటే నరేంద్ర మోడీ గారు నాయకత్వం, ఆయన ఆలోచించేది కూడా మన గురించే. యుద్ధం చేయడం అంటే చేసేయడం కాదు, అది శత్రువు బలహీనమైనా కానీ దాని దగ్గర ఉండే విషం, బలమైన విషం ఉంది దాని దగ్గర. ఆ విషాన్ని విరుగుడు కనిపెట్టాలి. ఆవేశపడిపోతే కొన్నిసార్లు చిన్న చిన్న చీమల చేతిలో కూడా పెద్ద పెద్ద పాములు చచ్చుండాయి. ఇలాంటివన్నీ మన గుణపాఠాలు. అంటే మన ఇండియా ఓడిపోతుందని కాదు, అది దాని వద్ద అణుబాంబులు ఉన్నాయి. వాటిని తేలిగ్గా టాక్టిక్గా వాటిని మనం విధ్వంసం చేయాలి. ఫస్ట్ వాటిని డిస్మెంటల్ చేయాలి. అప్పుడే మనము పాకిస్తాన్ని దాని జుట్టు పూర్తిగా మన చేతిలోకి వచ్చేస్తుంది. కానీ ఇప్పటికైనా పాకిస్తాన్ సంప్రదాయ యుద్ధంలో ఒక్కరోజు కూడా ఇండియాతో నిలబడలేదు, అంత వీక్గా ఉంది. కానీ దాని దగ్గర ఉండే ఆ పవర్ ఉంది చూడు, అణు పవర్, అది పొగరు. ఆ పొగరు రూపంలో దానికి అలా మాట్లాడింపజేస్తుంది. అది మనం తొందరపడి మోడీ యుద్ధం చేయలేదు, వెనకడుగేస్తున్నాడు, భయపడుతున్నాడు. అప్పుడు ఇందిరాగాంధీ పొడిచింది ఇందిరాగాంధీ పొడిచింది చంపిందంటే వాళ్ళదేం పోతుంది. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళకి మళ్ళాగా ఆలోచన ఉండదు. అయ్యో ప్రజలు ఇబ్బంది పడతారు ఏదైనా ఒకటి జరిగితే. ఇప్పుడు పాకిస్తాన్ వాడు వాడి దగ్గరుండి అణుబాంబులన్నీ వేసినా ఒక స్టేట్ దెబ్బతింటారు. స్టేట్లో కొన్ని కోట్ల మంది ప్రజలు ఉంటారు. మన ఇండియా మన నాయకులు ఆలోచిస్తారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు. కానీ మనం ఒక్క అణుబాంబు వేస్తే చాలు పాకిస్తాన్ మొత్తం స్మాస్ అవుతుంది. అది కాదు కదా, వాళ్ళు ఆలోచించరు, పోతే పోయింది అనుకుంటారు వాళ్ళు. ప్రజలు ఉన్నారే, అయ్యో అయ్యో పాపమే, పిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారే, ఆ కనికరం పాకిస్తాన్ వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఒక అణుబాంబు ఇట్టేసేసి అందరు ఫారెన్కి చెక్కేస్తారు ఏ వచ్చిన వాళ్ళంతా. మిగతా వాళ్ళు సచ్చేది ఎవరు? ప్రజలే అనుకుంటారు. అంత మనస్తత్వం కలిగిన వారు పాకిస్తాన్ వాళ్ళు. కానీ ఇండియా అలా కాదు, ఆలోచిస్తుంది. ఎందుకంటే మన బిడ్డలు ఒక చిన్న రాష్ట్రంలో ఒక 10,000 మంది కూడా చచ్చిపోకూడదు. అలా ఆలోచించే మన దగ్గర అణుబాంబులు లేక కాదు, తీసి వేయడానికి కాదు, తర్వాత వచ్చే పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎంత పిచ్చోడైనా సరే 10 దెబ్బలు కొట్టి వాడు ఒక దెబ్బ మనల్ని కొడతాడు కదా. అందుచేత మా జాగ్రత్తగా ఇలాంటి వాటిని డీల్ చేయాలి. యుద్ధాలంటే అంత ఆషామాషి కాదు. ఆ చిన్న దేశమైనప్పటికీ దానికి ఈ మత పిచ్చితో సపోర్ట్ చేసే దేశాలు కొన్ని ఉన్నాయి. మన న్యాయం ధర్మం చూడరు. మనోడైతే మనోడికి సాయం చేయాలంతే. టర్కీకి ఎంత సాయం చేస్తుంటారు ఇండియా వైపు నుండి. టర్కీకి అప్పుడు భూకంపం వచ్చినప్పుడు కొన్ని మన వైపు నుండి ఎంత రేషన్ వెళ్ళింది, ఎంత మన రెస్క్యూ టీమ్స్ వెళ్ళి ఎంత కష్టపడ్డారు. పాకిస్తాన్కి దానికి అడ్డుపులేసింది వాళ్ళకి సహాయం చేయకూడదని. కానీ అవన్నీ పట్టించుకోకుండా మనం ఇండియా వెళ్ళి అక్కడ వాళ్ళ సహాయ సహకారంలో గట్టిగా పాల్గొని ఎంతోమందిని సేవ్ చేసి అక్కడ మంచి మళ్ళీ కొత్తగా మళ్ళీ జీవితం స్టార్ట్ కావాలని ఎంత ప్రయత్నాలు చేసినా టర్కీకి విశ్వాసం లేకుండా ఈరోజు పాకిస్తాన్కి ఆయుధ సరఫరా చేసి దానికి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. ఇలా ఇది పిచ్చి, ధర్మం చూడరు. ఇదే మతం మతం మతం, మనోడు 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 అంతే. ఇది ఇలా ఉంటుందన్నమాట. యుద్ధం చేయడం విషయం కాదు, నిమిషంలో పని. పాకిస్తాన్ ఇప్పటికే లేపేయచ్చు. కానీ శత్రువు ఎంత వీక్గా ఉన్నా కూడా కొన్నిసార్లు వాడి దగ్గరుండి కొన్ని కొన్ని పట్టేసేయాలి మనం. ఇవే న్యూక్లియర్ వెపన్స్.